ఏదైనా కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద మరణించినప్పుడు అతని పేరు మీద ఉన్నటువంటి ఆస్తులను బదిలీ చేసుకోవడానికి కానివ్వండి, లేదంటే అతని పేరు మీద బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులను తీసుకోవడానికి కానివ్వండి, మనకు రెండు రకాల సర్టిఫికెట్ల గురించి వింటూ ఉంటాం. ముఖ్యంగా family member certificate కానివ్వండి, లేదంటే legal heir certificate అనేటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. ఈ నేపథ్యంలో అసలు ఏ సందర్భంలో ఈ రెండు సర్టిఫికెట్లు వేటిని తీసుకోవాలి, వీటిని పొందాలంటే ప్రాసెస్ ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూస్తూ ఉంటాం జనరల్గా family member certificate అని, లీగల్ హెయిర్ అని. అసలు ఏ సందర్భంలో వేటిని తీసుకోవాలి, వీటి ఉపయోగాలు ఏంటి?
రైట్. ఒక వ్యక్తి మరణించినప్పుడు అసలు తన కుటుంబీకులు ఎవరు, తన స్థిర చర ఆస్తులకి హక్కుదారులు ఎవరు అని ఎసర్టైన్ చేయటం కోసం మనకి family member certificate అని, legal heir certificate అని, succession certificate అని ఉంటాయి. ముందుగా family member certificate, చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబీకులు ఎవరు అనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసం ఉన్నదే family member certificate. ఈ family member certificate కోసం కుటుంబీకులు తహసీల్దార్ దగ్గరకు, మున్సిపల్ ఆఫీస్కు, రెవెన్యూ అథారిటీస్ దగ్గరకు వెళ్ళాలి, అప్లై చేసుకోవాలి. చనిపోయిన వ్యక్తి యొక్క వివరాలు, అలాగే చనిపోయిన వ్యక్తి యొక్క మరణ ధృవీకరణ సర్టిఫికేటు అంటే డెత్ సర్టిఫికేటు, అతనికి ఈ వ్యక్తులకి ఉన్నటువంటి రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి డాక్యుమెంటరీ ప్రూఫ్స్, వీటన్నిటినీ పెట్టి అప్లికేషన్ ఫైల్ చేస్తే గ్రౌండ్ లెవెల్లో కొంత ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ జరిపించి వీళ్ళ రిలేషన్షిప్ని ఎసర్టైన్ చేసిన తర్వాత ఇష్యూ చేసేదే family member certificate. Coming to legal heir certificate. Legal heir certificate కోసం ఎంఆర్ఓ దగ్గర అప్లై చేసుకుంటారు. ఎంఆర్ఓ దగ్గర కానీ ఒకవేళ legal heir certificate ఇష్యూ కాకపోతే కోర్టును ఆశ్రయించి legal heir certificate తీసుకుంటారు. family member certificate ఏమో సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ స్కీమ్స్ కోసం లబ్ధిదారులు అవ్వటం కోసం తెచ్చుకుంటారు. వెరస్ legal heir certificate వచ్చేసి ఒక వ్యక్తి యొక్క స్థిరాస్తులకి ఎవరు హక్కుదారులు అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం legal heir certificate అనేది ఉంటుంది. ఇది ప్రధానంగా మనకి family member certificate, legal heir certificate ఉన్నటువంటి డిఫరెన్స్. ఇంతకుముందే succession certificate అని చెప్పి ఒకటి మాట్లాడాం. స్థిరాచర ఆస్తులు అంటే మూవబుల్, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ. మూవబుల్ ప్రాపర్టీస్కి సంబంధించి అంటే బ్యాంక్ డిపాజిట్స్ అవ్వచ్చు, లేదా డెట్స్ అవ్వచ్చు, ఇలాంటి అన్నింటికి కూడా హక్కుదారులు ఎవరు అవ్వాలి అనే దానికోసం succession certificate అనేది ఉంటుంది. succession certificate అనేది కేవలం కోర్టు ద్వారా మాత్రమే తెచ్చుకునేటువంటి అవకాశం. సో ఇది బేసిక్గా ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్కి, లీగల్ హెయిర్ సర్టిఫికేట్కి, సక్సెషన్ సర్టిఫికేట్కి ఉన్నటువంటి డిఫరెన్స్. ఈ మూడు కూడా ఎప్పుడు పిక్చర్లోకి వస్తాయి అంటే ఒక వ్యక్తి మరణించటానికి ముందు వీలునామానో లేదా ఎవరికి సేల్ డీడో గిఫ్ట్ డీడో ఎగ్జిక్యూట్ చేయకుండా, అంటే ఇంటెస్టేట్గా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎవరు ఆ వ్యక్తి యొక్క స్థిర చర ఆస్తులకి హక్కుదారులు అవ్వాలి, ఎవరెవరు ఆ వ్యక్తి యొక్క కుటుంబీకులుగా పరిగణించబడాలి అనే అంశం నిమిత్తం వచ్చినట్టువే family member certificate, legal heir certificate, అలాగే succession certificate.
Okay. So జనరల్గా వీటిని జారీ చేసేటప్పుడు ఎలాంటి వెరిఫికేషన్ ఉంటుంది? అంటే మనం ఒక సర్టిఫికేట్ కావాలని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు సో ఎలాంటి పత్రాలు సమర్పించాలి? సో జనరల్గా ఎలాంటి వెరిఫికేషన్ అనేది ఉంటుంది?
Right. First and foremost చనిపోయిన వ్యక్తి యొక్క ఐడెంటిటీ, చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేట్, ఆ చనిపోయిన వ్యక్తికి అప్లికెంట్స్కి ఉన్నటువంటి రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి డాక్యుమెంట్స్, అవి మనకి స్కూల్ సర్టిఫికేట్స్ అవ్వచ్చు, రేషన్ కార్డ్స్ అవ్వచ్చు, ఏ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అయినా చనిపోయిన వ్యక్తికి అప్లికెంట్స్కి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఉంటే వాటన్నిటినీ సబ్మిట్ చేసి ఒక రిటర్న్ అప్లికేషన్ ఫైల్ చేసినప్పుడు వీటిని పరిగణించి ఆ తర్వాత వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో కొంత ఎంక్వైరీ జరిపించిన తర్వాత మాత్రమే, ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రమే family member certificate అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది.
ఓకే. సో జనరల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే ఫస్ట్ వైఫ్కి డైవర్స్ ఇవ్వకుండా సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటూ ఉంటారు. సో ఆ సందర్భంలో ఎవరికి ఈ సర్టిఫికెట్లు వస్తాయి?
రైట్. మీ ప్రశ్నలోనే ఒక చిన్న లోపం ఉంది. ఫస్ట్ వైఫ్కి డైవర్స్ ఇవ్వకుండా రెండో పెళ్లి చేసుకున్నా సరే రెండో ఆమెను అసలు భార్యగానే పరిగణించరు. మనకి అంతకుముందు చాలా సందర్భాల్లో ఏమయ్యేదంటే పెద్ద మనుషుల సమక్షంలో పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా విడాకులు తీసుకున్నామని అనుకుంటారు, లేదా ఒక కాగితం మీద రాసుకుని సంతకాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ దేశంలో కోర్టు డిక్రీ ద్వారా తీసుకున్నటువంటి డైవర్స్కి తప్ప వేరే ఏ విధంగా తీసుకునేటువంటి డైవర్స్ కూడా చట్టంలో చెల్లుబాటు లేదు, ఆమోదం లేదు. సో ఫస్ట్ వైఫ్కి డైవర్స్ ఇవ్వకుండా ఇంకొక లేడీని పెళ్లి చేసుకుంటే అసలు ఆ మ్యారేజ్ నల్ అండ్ వాయిడ్. ఆ లేడీని అసలు వైఫ్గానే పరిగణించరు. ఎప్పుడో ఆమెను వైఫ్గానే పరిగణించరో ఆమె ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లోనో లీగల్ హెయిర్ సర్టిఫికేట్లోనో ఉండేటువంటి అవకాశం లేదు. అయితే హవెవర్ రెండో వ్యక్తిని ఎప్పుడైతే అంటే రెండో లేడీని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ లేడీ ద్వారా కలిగినటువంటి సంతానానికి మాత్రం ఫ్యామిలీ మెంబర్ లీగల్ హెయిర్ సర్టిఫికేట్లో స్థానం ఉంటుంది.
ఓకే. సో జనరల్గా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా తప్పుడు వివరాలు ఇచ్చి ఒకవేళ ఇలాంటి సర్టిఫికేట్లను పొందుతా అంటే family member certificate కానివ్వండి, legal heir certificate కానీ, సో వాటిని రద్దు చేసేటువంటి అధికారం ఎవరైతే శాంక్షన్ చేస్తారో వాళ్ళకు ఉంటుందా?
ఫర్ ఎగ్జాంపుల్, ఎంఆర్ఓ దగ్గర మనం family member certificate తీసుకున్నారు ఒక లేడీ, రాంగ్ ఎవిడెన్సెస్ లేదా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ పెట్టేసి ఆ family member certificate తీసుకోవటం జరిగింది. ఎప్పుడైతే అసలైనటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ విషయం తెలుస్తుందో వాళ్ళు ఒక ఫిర్యాదు అదే ఎంఆర్ఓ ఆఫీస్లో చేయాలి. చేసేటప్పుడే ప్రాపర్ ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయాలి. అంటే మేము actual family members, however by way of concealment, by way of misleading, by way of fraud ఈ family member certificate అనేది వేరే వాళ్ళు అబ్టైన్ చేశారు అని చెప్పేసి మనం క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయగలగాలి. దాంతోపాటు సివిల్ అండ్ క్రిమినల్ రెమెడీస్ కూడా ఉంటాయి. ఎప్పుడైతే తప్పుడు విధానం ద్వారా family member certificate తీసుకుంటారో చీటింగ్ కేసుని ఇన్వోక్ చేయొచ్చు. సెక్షన్ 420 ఆఫ్ ఐపీసీ అనేది అట్రాక్ట్ అవుతుంది.
ఇంతకుముందే ఏ అథారిటీ అయితే ఇష్యూ చేశారో వాళ్ళని క్యాన్సిల్ చేయమని చెప్పి మనం ఒక ఫిర్యాదు చేశాం. ఒకవేళ వాళ్ళు క్యాన్సిల్ చేయకున్నట్లయితే మనం సివిల్ కోర్టులో డిక్లరేషన్ సూట్ ఒకటి ఫైల్ చేయొచ్చు. అంటే తీసుకున్నటువంటి family member certificate ఏదైతే ఉందో దీన్ని నల్ అండ్ వాయిడ్గా డిక్లేర్ చేయండి అని చెప్పి సివిల్ కోర్టులో మనం ఒక సూట్ ఫైల్ చేసేటువంటి అవకాశం ఉంది.
సరే, ఒక్కసారి కానీ ఈ ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ లేదంటే legal heir certificate తీసుకుంటే దాని వ్యాలిడిటీ ఏమన్నా ఉంటుందా లేదంటే ఎట్లా?
లేదు, ఒక్కసారి తీసుకుంటే దానికేమి టైం లిమిటెడ్ వ్యాలిడిటీ అని ఏమి ఉండదు, దానికి ఒక పర్పెచువల్ వ్యాలిడిటీ ఉంటుంది unless it is revoked or declared invalid by a competent court.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి మరణించినప్పుడు, అంటే అతని స్థిర చర ఆస్తులకు సంబంధించి ఒక వ్యక్తి మరణించినప్పుడు ఎలాంటి వీలునామా లేకుండా మరణించినప్పుడు ఆ ఆస్తులను పంచుకోవడానికి అనే సందర్భంలో ఇలాంటి family member certificate కానివ్వండి, లేదంటే legal heir certificate కానివ్వండి, లేదంటే succession certificate లాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. సో వీటిని ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, లేదంటే కోర్టు నుంచి కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.